హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో gongura chicken అండి. chicken అంటే చాలామందికి ఇష్టం కదా, అది కూడా gongura chicken కలిపి వండితే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? నేను 1 కేజీ chicken తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. కేజీ చికెన్కి 2 కట్టలు గోంగూర సరిపోతుందండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టి కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక కొంచెం జీలకర్ర, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం కరివేపాకు వేయాలి. అది వేగాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలి. ఉల్లిపాయలు బాగా వేగనీయాలండి. గోధుమ రంగులోకి ఉల్లిపాయలు వచ్చాక మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. మీరు chicken క్వాంటిటీ బట్టి వేసుకోండి. నేను కేజీ chicken కనుక నాకు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా వేయించాక చికెన్ని వేయాలి. చికెన్ వేసి బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ chicken మొత్తం పట్టేలాగా కలపాలి. కొంచెం పసుపు కూడా వేసుకుంటే కలర్ మనకి మంచిగా కనపడుతుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టి కొంచెం ఉప్పు, కొంచెం కారం వేయాలి. మీరు మీ చికెన్కి సరిపడా వేసుకోండి. బాగా కలిపి మూత పెట్టేస్తే chicken బాగా ఉడుకుతుంది. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఇప్పుడు మూత తీసి ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. వాటర్ పోసాక హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్లో మనకి chicken ఉడుకుతుంది. చూసారుగా, chicken బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న గోంగూర మొత్తాన్ని చికెన్లోకి వేసేసుకుందాం. గరిటెతో బాగా కలుపుకొని 2 మినిట్స్ సిమ్లో పెట్టి చికెన్ని బాగా ఉడికిస్తే మనకి chicken రెడీ అయిపోతుందండి. ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకుందామండి. ఇంట్లో తయారు చేసుకున్న చికెన్ మసాలా పౌడర్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకు అందుబాటులో లేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసి అటు ఇటు కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే gongura chicken రెడీ అయిపోయింది.